నీ నీ పాలన ఎట్లుంది అంటే తిరోగమనం. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఆనాడు డెబ్బై రెండు శాతం డెలివరీలు అయితే ఇవాళ యాభై ఐదు శాతంకు తగ్గింది. పేదలకు వైద్యములో తిరోగమనం, ప్రభుత్వ విద్యలో తిరోగమనం, ఇవాళ జిఎస్టి వృద్ధిలో తిరోగమనం, ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారములో తిరోగమనం. ఏంది రాష్ట్రమే వెనుక్కుపోతుంది నీ పాలనలో. ప్రభుత్వ విద్య రేవంత్ రెడ్డి హయాంలో పోయిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరానికి నలభై ఏడు వేల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలల్లో తగ్గారు. డెలివరీలేమో డెబ్బై రెండు నుంచి యాభై ఐదుకు తగ్గింది. ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలు నలభై ఏడు వేల మంది గత సంవత్సరం నుంచి ఈ సంవత్సరానికి చూస్తే తగ్గారు. జిఎస్టీ చూస్తే పోయిన సెప్టెంబర్ కు ఈ సంవత్సరం సెప్టెంబర్ కు చూస్తే ఐదు శాతం మైనస్ లకు పోయింది జిఎస్టీ. కేసీఆర్ గారి హయాంలో ఎప్పుడు పదహారు శాతం పెరిగితే రేవంత్ గారి హయాంలో ఐదు శాతం జిఎస్టీ తగ్గింది. రియల్ ఎస్టేట్ అయితే కుప్పకూలింది, రాష్ట్ర ప్రభుత్వ ఆదాయం తగ్గింది. ఇవాళ నువ్వు సిగ్గుపడాలి, ఆత్మ విమర్శ చేసుకోవాలి. ఈ రాష్ట్రం అద్భుతంగా పదేళ్లలో దేశానికి దిక్సూచిగా కేసీఆర్ నిలబెడితే నీ పాలనలో రాష్ట్రం తిరోగమనం భయం పట్టింది.